హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ ఎంతో నచ్చిన khadi cotton sarees with digital prints అండి. నేను ఈ శారీస్ ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశాను, మీ అందరికీ చాలా నచ్చినాయి అండి. ఈ శారీస్ గురించి నాకు మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంక్వైరీస్ వచ్చినాయండి. అప్పుడు కొంచెం లిమిటెడ్గా పెట్టాను, ఇప్పుడు కొంచెం ఎక్కువ స్టాక్ తెప్పించానండి. కొన్ని ఆ వీడియోలో పెట్టినవి కూడా రెండు మూడు కొన్ని రీస్టాక్ అయినాయి. సో మిగతా అన్ని కొంచెం different prints and different colours అనమాట. అన్నీ మంచి మంచి కలర్స్ అండ్ పేస్టల్ కలర్స్తో వచ్చినాయి. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అండి, ప్యూర్ ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. మనకి నార్మల్గా ఆ మంగళగిరి సిల్క్ కానీ చెన్నూరు సిల్క్ అట్లా సిల్క్ మీద digital prints, pen Kalamkari prints అవన్నీ కామన్గా వస్తాయి. బట్ కాటన్ మీద ఇలా డిజిటల్ ప్రింట్స్ రావడం చాలా రేర్ అనమాట. అండ్ ఫస్ట్ టైం మనమే పోస్ట్ చేస్తున్నాము ఇలాంటి శారీస్ అండ్ ఇంత ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. సో కాటన్ అలవాటు ఉన్నోళ్ళు మట్టుకి ఈ శారీస్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి నేను డీటెయిల్గా అన్నీ చూపిస్తాను చూడండి. మీకు నచ్చిన కలర్ అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి, లైట్ పింక్ అనమాట. పేస్టల్ కలర్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని పేస్టల్ షేడ్స్లో వచ్చినాయి. చూడండి శారీ అంతా కూడా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది ప్రింట్. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇదిగోండి, బార్డర్లో మనకి టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. కొంచెం బార్డర్ పైన టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకి జెరీ బార్డర్ అలా కాదండి, క్లాత్ వీవింగ్ అనమాట ఇదంతా కూడా. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనమాట, ఖాదీ కాటన్ శారీ. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. కాటన్ అలవాటు ఉన్న వాళ్ళు మటుకి ఇవి అసలు మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ దొరకడం కష్టం అనమాట. సో మనమే ఫస్ట్ పోస్ట్ చేస్తున్నాము. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఆల్రెడీ ఒకసారి మేము పెట్టాము ఖాదీ కాటన్ శారీస్, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఆ శారీస్ అయితే పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోయినాయి అనమాట. అండ్ ఆ శారీస్ గురించి మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంక్వైరీస్ అనమాట. ఇప్పటికీ కూడా అడుగుతానే ఉన్నారు. సో అడిగిన కొన్ని శారీస్ కొన్ని రీస్టాక్ అయినాయి, వాళ్ళకి ఫొటోస్ పెడితే వాళ్ళు తీసేసుకున్నారనమాట. సో చూసుకోండి, మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది కొంచెం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి పళ్ళు దగ్గర ఏంటంటే కొంచెం పెద్ద డిజైన్ వచ్చిందనమాట. పళ్ళు ఏమో ఇది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళులో గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి ఇదిగోండి light mehndi green colour blouse. And బ్లౌజ్కి అటు ఇటు మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మనకి క్లాత్ వీవింగ్ అండి, జరీ బార్డర్ అలా ఏం కాదు, మొత్తం కూడా క్లాత్ వీవింగ్ ఇదంతా కూడా. ఇది బ్లౌజ్.
ఇవేంటంటే ఇంకా కాటన్లో కొంచెం పార్టీ వేర్ అనుకోవచ్చు అనమాట. శారీస్ అయితే pure cotton sarees and designs కూడా కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దాంట్లోనే మనకి లైట్ గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అండి, కట్టుకుంటే ఎవరికైనా సూట్ అవుతాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. సేమ్ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే కలర్ వేరియేషన్ అంతే అండి. చూసుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి కొంచెం గ్రే కలర్ బార్డర్ వచ్చి కొంచెం బార్డర్ కింద టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్. అండ్ బ్లౌజ్కి మనకి అటు ఇటు స్మాల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుందో లేదో చూడండి వీడియోలో, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇవన్నీ ప్యూర్ ఖాదీ కాటన్స్ అనమాట. సో నిజంగా కాటన్ అలవాటు ఉన్న వాళ్ళు మట్టుకి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అసలు ఇవైతే చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకుంటున్నారండి. ఆ డిజిటల్ ప్రింట్స్ వచ్చి చాలా బాగుంటున్నాయి ఇవి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అనమాట. ఈ శారీనే అండి నేను లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టాను. సేమ్ శారీ మళ్ళీ రీస్టాక్ అయ్యిందనమాట. ఈ ఒక్క శారీ ఆ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ అయినా అడుగుంటారనమాట. ఈ శారీ గురించి అన్ని ఎంక్వైరీస్ వచ్చాయి. ఇది సేమ్ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. పళ్ళు ఆల్మోస్ట్ అన్నిటికీ ఇట్లా స్ట్రైప్స్ వస్తాయండి. అన్ని శారీస్కి ఇట్లా స్ట్రైప్స్ ఉంటాయన్నమాట పళ్ళూస్ అన్ని శారీస్కి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ ఉంటుంది అండ్ శారీ వచ్చేసి five point six five meters ఉంటుందండి. అండ్ ఈ లెంత్ హైట్ కూడా మనకి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. సో అందరికీ సరిపోతుంది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీస్ సరిపోతాయి. ఖాదీ కాటన్ శారీస్ మనం పెట్టాక అంటే వాళ్ళకి కొరియర్ వెళ్ళాక మాకు ఫోటో తీసి మరి మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట, చాలా బాగున్నాయి అని చెప్పి. అండ్ వాళ్ళే మళ్ళీ రీస్టాక్ ఇంకా వేరే కలర్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు. వా కొంతమందికి అయితే డైరెక్ట్ ఫొటోస్ పెట్టేసేయండి మేడం మేము తీసుకుంటామంటే వాళ్ళకి ఫొటోస్ పెడితే ఇప్పుడు ఒక ఫైవ్ శారీస్ అలా వెళ్ళిపోయినాయి అనమాట. అంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళే వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళకని కావాలని చెప్పి ఫొటోస్ అడిగారు. సో ఇప్పుడు నేను తెచ్చాక వాళ్ళకి ఫొటోస్ పెడితే అలా ఫైవ్ శారీస్ తీసేసుకున్నారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ప్రింట్స్ చూసారా ఒక్కొక్కటి ఎంత బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా చాలా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అనమాట. కలర్స్ కూడా మనకి ఇలాంటి కలర్స్ చాలా రేర్గా దొరుకుతాయి. అండ్ ప్రింట్స్ కూడా చాలా యూనిక్గా నీట్గా ఉన్నాయి చూడండి. ఎంత కంఫర్ట్ ఉంటాయో కట్టుకుంటే. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కల్లా కట్టుకెళ్ళిపోవచ్చు. అండ్ టెంపుల్స్కి కూడా చాలా బాగుంటాయి శారీస్. జర్నీస్కి కూడా బాగుంటాయి. అంటే ఎంతసేపు అన్నా ఉండొచ్చు అనమాట ఈ శారీ కట్టుకొని, అంత లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఖాదీ కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. పైన కొంచెం ప్లెయిన్ వచ్చి దీని కింద కొంచెం టెంపుల్ బార్డర్ లాగా వచ్చి అటు ఇటు చాలా బాగుంది అనమాట బార్డర్. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళుస్ ఆల్మోస్ట్ అన్నీ ఇట్లా స్ట్రైట్స్ స్ట్రైప్స్ లాగా వచ్చినాయి అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళులో మనకి లైన్స్ ఉన్నాయి చూడండి, అట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది కాంట్రాస్ట్ వచ్చి. అండ్ బార్డర్స్ అన్నీ కూడా కాటనే అండి, థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇవన్నీ కూడా ఎక్కడా కూడా మనకి జరీ కలవదు ఈ శారీస్లో. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా. మనకి హ్యాండ్లూమ్స్ ఇచ్చే కంఫర్టే వేరండి, కట్టే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అనమాట. ఇదంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చింది, మొత్తము ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
లైట్ పీచ్ కలర్కి పీచ్ కలర్ బార్డర్ కొంచెం డార్క్ కలర్ వచ్చింది అనమాట. బార్డర్ కూడా చాలా బాగుందండి, నీట్గా సింపుల్గా ఉంది బార్డర్ కూడా. ఇదంతా కూడా ఓవరాల్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చి శారీ కూడా చాలా బాగుందన్నమాట. ఇలా ఓవరాల్ డిజైన్ వచ్చి ఇలా సింపుల్గా బార్డర్స్ వస్తే కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకున్నా చాలా బాగుంటాయి. డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇదిగోండి పీచ్ కలర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ అటు ఇటు బార్డర్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది ప్రింటెడ్ వచ్చి. ఇప్పుడు అసలు ఆరెంజెస్ బాగా ట్రెండ్ అయినాయి అండి. ఇలా peach colours, light peach colours, orange బాగా ట్రెండింగ్ అనమాట ఇప్పుడు. సో ఈ శారీ నచ్చినట్టయితే అస్సలు మిస్ అవ్వద్దు. మన దగ్గర ఒక్కొక్కరు టూ త్రీ శారీస్ తీసుకున్నారనమాట ఖాదీ కాటన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అనమాట. లైట్ మెహందీ గ్రీన్ కలర్ కింద వస్తుందండి. చాలా లైట్ మెహందీ గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ప్రింటెడ్ ఉంటుంది. అండ్ దీని బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. అటు ఇటు ఇట్లా స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ పళ్ళుస్లో అన్నిటికీ అన్ని శారీస్కి ఇట్లా టాజిల్స్ వస్తాయండి పళ్ళులో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. కొంచెం dark colour, dark mehndi green colour blouse వచ్చేసి అటు ఇటు మనకి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం డార్క్ కలర్ డబల్ షేడెడ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి ప్రింట్. ఈ శారీ కూడా నేను లాస్ట్ టైం పోస్ట్ చేశాను వీడియోలో. అవన్నీ కూడా మళ్ళీ చాలామంది అడిగారండి. ఒక టూ త్రీ శారీస్ అలా రీస్టాక్ చేయించానమాట. నాకు అయినంత వరకు రీస్టాక్ చేయించానమాట. ఇది కూడా చాలామంది అడిగారు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే కలర్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి మెజెంటా కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ శారీ కూడా magenta and blue colour mixed double shade వచ్చింది. ఈ శారీ కూడా కట్టుకుంటే బాగుంటాయండి. ఈ ప్రింట్స్ అన్నీ కూడా ఇప్పుడు అన్నీ లేటెస్ట్ అనమాట, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్. సో మనకి ఇలా కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ రావడం మటుకి చాలా రేర్. అండ్ ఇలా ప్యూర్స్ ప్యూర్ ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ మటుకి మనమే ఫస్ట్ పెట్టడము. సో ఇవన్నీ కూడా చాలామంది ఇష్టపడ్డారు, చాలా లైక్ చేశారు. సో మళ్ళీ నేను వెంటనే తెప్పించాను. ఇదిగోండి, మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. ఇది కూడా శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అండ్ బార్డర్ వచ్చేసి ఒక సైడ్ ఏమో కొంచెం స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇటు సైడ్ ఏమో కొంచెం చిన్న బార్డర్ వచ్చింది అండ్ ఇంకో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి దీ ఈ బ్లౌజ్లో కూడా ప్రింట్ అనమాట, చిన్న ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి, మనకి పర్పుల్ కలర్ మీద ఇట్లాగా చిన్న ఫ్లవర్ ప్రింట్ వచ్చింది అనమాట. శారీ కాంబినేషన్ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, ఒక సైడ్ ఏమో మనకి స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో శారీస్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయండి. అండ్ మెయిన్ ఏంటంటే ఈ శారీస్ మెయిన్ మనకి కంఫర్ట్ అనమాట. నార్మల్గా సిల్క్ మీద డిజిటల్ ప్రింట్స్, చెన్నూరు సిల్క్ కానీ మంగళగిరి సిల్క్ మీద డిజిటల్ ప్రింట్స్ అలా వస్తాయి, లేకపోతే పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ రావడం చాలా రేర్ అనమాట. అండ్ కాటన్ అలవాటు ఉన్నోళ్ళు ఇలాంటివి కూడా ట్రై చేద్దామని ఉంటుంది, కానీ సిల్క్ అయితే అస్సలు కట్టలేరండి. కాటన్ అలవాటు ఉంటే ఎంత ప్రైస్ అయినా సిల్క్ అయితే అసలు కట్టలేరు. ఎంత కాస్ట్లీ అయినా సిల్క్ శారీస్ కట్టలేరు అనమాట. ప్యూర్ సిల్క్స్ అయినా కట్టలేరు ఈ కాటన్కి అలవాటు పడ్డోళ్ళు. సో కాటన్స్ ఇష్టపడే వాళ్ళ మటుకి ఈ శారీస్ అస్సలు మిస్ అవ్వద్దు. చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకుంటే బాగుంటాయండి ఇవన్నీ. బ్లౌజ్ డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని కట్టుకుంటే మటుకి శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. మనకి ప్రింట్స్ కలర్స్ అయితే శారీస్ అసలు ఆలోచించక్కర్లేదు, జస్ట్ ప్రింట్ చూసుకోండి. ఈ కొన్ని కొన్ని ప్రింట్స్ అయితే చూ చూసే కంటే మనం కట్టుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇలా డిజిటల్ ప్రింట్స్ అన్నీ కూడా కట్టుకుంటే వీటి లుక్ తెలుస్తుంది ఇంకా. సో ఈ శారీస్ అన్నీ కూడా ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ చెక్స్ వచ్చింది. ఇది కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. కొంతమంది కొంచెం డిఫరెంట్గా లైక్ చేస్తారు. సో నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. వైట్ మీద మనకి మరీ ప్యూర్ వైట్ కాదు, కొంచెం హాఫ్ వైట్ మీద మనకి చిన్న చెక్స్ వచ్చి ఇలా గడిలాగా వచ్చి కిందంతా కూడా ఫ్లవర్స్ అనమాట. అండ్ బార్డర్ కూడా మనకి సింపుల్గా ప్లెయిన్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకు అటు ఇటు కూడా ప్లెయిన్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. కలర్ కూడా ఎంత రేర్ కలర్, చాలా ప్లెజెంట్గా ఉన్నాయన్నమాట శారీస్ అయితే చూస్తుంటేనే. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఏమో మనకి స్ట్రైప్స్ వచ్చింది, బార్డర్ కలర్ బ్లౌజ్. అండ్ అటు ఇటు డార్క్ కలర్ బార్డర్ వచ్చింది ప్లెయిన్. బ్లౌజ్ అంతా కూడా స్ట్రైప్స్ ఉన్నాయన్నమాట, ఇట్లాగా స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, చెక్స్ కాదండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ లైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే అసలు మీకు తెలుస్తుందో లేదో కానీ ఎంత బాగుందో అనమాట. అసలు ఈ కట్టుకొని ఒక రోజంతా కూడా ఉండిపోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు కూడా వెంటనే మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద మనకి ఓవరాల్ ప్రింట్ వచ్చిందనమాట. ఈ ప్రింట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి లైట్ కలర్స్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇదేంటంటే మనకి బార్డర్ కూడా ప్లెయిన్ కాటన్ బార్డర్ వచ్చిందండి, మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి. ఈ శారీ అయితే ఆ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చి అండ్ ఓవరాల్ ప్రింట్ వచ్చి కలర్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ప్లెయిన్ పళ్ళు వచ్చింది. ఈ ఒక్క శారీ చాలా డిఫరెంట్గా ఉంది. అంటే చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. కాటన్స్ మోస్ట్లీ కొంచెం ఫార్టీ అబో అట్లాగా కడతారు, కానీ ఇవైతే కొంచెం థర్టీ అబో వాళ్ళు కూడా అలా కట్టుకున్నా చాలా బాగుంటాయి. ఇదిగోండి బార్డర్ ఇట్లా వచ్చి నాకు చాలా నచ్చింది ఈ శారీ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి పళ్ళు colour blouse, mehndi green colour blouse and border కూడా వచ్చిందండి. కలిసిపోయింది కానీ బార్డర్ కూడా మనకి అటు ఇటు మనకి కొంచెం డార్క్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్.
సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. బార్డర్ డిఫరెంట్గా వచ్చి ఓవరాల్ ప్రింట్ వచ్చి నాకైతే బాగా నచ్చింది. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో మీద ఓవరాల్ ప్రింట్ వచ్చింది అనమాట శారీ. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మనకి లైట్ లెమన్ ఎల్లో మీద ఓవరాల్ ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా క్లాత్ వీవింగ్ అండి. బార్డర్స్ అన్నీ కూడా మనకి ఎక్కడా కూడా జరీ అనేది మిక్స్ అవ్వదు అనమాట. ఇదంతా కూడా క్లాతే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ గ్రే కలర్ బ్లౌజ్ మీద మనకి దీంట్లో కూడా ప్రింట్ ఉందన్నమాట. చిన్ని బుటీస్ లాగా ఫ్లవర్ ప్రింట్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా ప్రింట్ వచ్చి శారీ కూడా చాలా బాగుందండి. ఇవైతే ఆ కలర్ ఈ కలర్ అని కాదు, ఏమన్నా కలర్స్ మీరు అడిగింది ఏమన్నా సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా మిగతా ఏ కలర్ అవైలబుల్గా ఉన్నా మీరు తీసుకోండి. మీకు నచ్చినట్టయితే ఈ ఖాదీ కాటన్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ఏ కలర్ ఉన్నా కూడా తీసుకొని ఒక్కసారి ట్రై చేయండి. మన దగ్గర normal cottons and Kota cottons రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. బట్ ఖాదీ కాటన్ ఏంటంటే కొంచెం రేర్గా వస్తాయి అనమాట. సో మీరు అడిగిన కలర్ ఏదైనా సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా సో ఏమైనా అవైలబుల్గా ఉన్నాయి నేను ఫొటోస్ పెడతాను. సో వాటిల్లో అన్నా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే అంత ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్. యాక్చువల్లీ అయితే ఇంకొక టెన్ ట్వంటీ డేస్ తర్వాత రావాలండి. బట్ నాకైతే ఒకటే ఫోన్స్ అండ్ మెసేజెస్ అనమాట, ఖాదీ కాటన్ తెప్పించండి అని చెప్పేసి. ఇంకా నేనే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఎన్ని ఉంటే అన్ని నేను తీసుకొచ్చేసాను స్టాక్. యాక్చువల్లీ కొన్ని నేను రీస్టాక్కి ఇచ్చాను, అవి ఇంకో ట్వంటీ థర్టీ డేస్ టైం పట్టిద్ది అన్నారు. అట్లా కాదని చెప్పేసి నా నాకైతే ఎంక్వైరీస్ అయితే నార్మల్గా రావట్లేదు. ఇప్పుడే చెప్పండి మేడం, ఆ ఫొటోస్ పెట్టేయండి మాకు ఎన్ని ఉంటే అన్ని అని చెప్పి ఓ ఫోన్లు అండ్ మెసేజ్లు అనమాట. సో అందుకే నేను కొంచెం త్వరగా వెళ్ళి స్టాక్ తెచ్చేసి నేను ఇంకా వెంటనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. వీడియో చేస్తున్నాను ఖాదీ కాటన్. చాలా ఇష్టపడ్డారండి ఈ శారీస్ అయితే అందరూ. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. ఇది కూడా శారీ అంతా కూడా ఓవరాల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి గ్రే కలర్ మీద మంచి yellow and magenta colour print వచ్చి కలర్ అయితే భలే ఉందండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. గ్రీన్ అండ్ ఎల్లో కలర్ వచ్చింది అటు ఇటు. ఈ బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. బా పళ్ళు కూడా చాలా బాగుంది. మనకి గ్రీన్ మీద లైట్ ఎల్లో స్ట్రైప్స్ వచ్చి పళ్ళు చాలా బాగుందండి. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి పళ్ళు colour blouse, green colour blouse and అటు ఇటు బార్డర్. ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next pastel colour, light green colour sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ ప్రింట్స్ అన్నీ కూడా మరీ గజిబిజిగా లేకుండా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. సో ఇవి కడితే ఇంకా బాగుంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మంచి క్లాత్ బార్డర్స్ వచ్చి వీవింగ్ బార్డర్స్ వచ్చి చాలా బాగున్నాయి. ఇదిగోండి మనకి లైట్ గ్రీన్కి కొంచెం ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు అన్నీ ఆల్మోస్ట్ ఇలా స్ట్రైప్సే వచ్చినాయి అండి. అండ్ పళ్ళు అన్ని శారీస్కి టాజిల్స్ ఉన్నాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ప్రింటెడ్ చిన్న చిన్న బర్డ్స్ అనమాట ఇవి. ఇది బ్లౌజ్ మనకి గ్రీన్ మీద చిన్న చిన్న బర్డ్స్ వచ్చినాయి. చాలా బాగుందండి కలర్ కానీ బ్లౌజ్ మీద ప్రింట్ కానీ చాలా బాగుంది. నేనైతే ఈ శారీస్ గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు కూడా, ఆల్రెడీ మనం ఆల్రెడీ పెట్టాము మన ఛానల్లో ఈ శారీస్. అండ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్కి. ఇవనే కాదండి, నార్మల్గా రెగ్యులర్గా కాటన్స్ అయ్యి రెగ్యులర్గా పెడతానే ఉంటాము. సో ఆర్డర్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటూ ఉంటారనమాట, అంత నచ్చి. సో మీకు నచ్చిన శారీ మటుకు అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్, మంచి పేస్టల్ కలర్ అండి. ఆరెంజ్లోనే లైట్ ఆరెంజ్ షేడ్ అనమాట. ఆరెంజ్కి మనకి లావెండర్ కలర్ బార్డర్ వచ్చి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి మనకి బార్డర్లో కూడా మంచి లావెండర్ పింకిష్ లావెండర్ షేడ్ వచ్చేసి చాలా బాగుందన్నమాట బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది అండ్ అటు ఇటు బార్డర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు.
Sarees అయితే అన్నీ కూడా మంచి మంచి పేస్టల్ కలర్స్లో, మంచి మంచి ప్రింట్స్లో చాలా బాగున్నాయండి. అండ్ శారీస్ కూడా లైట్ వెయిట్ శారీస్, చాలా కంఫర్ట్గా ఉంటాయి కట్టుకున్నా కూడా. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఈ శారీ ఆ శారీ అని కాదు, ఏది ఉంటే ఆ శారీ మటుకి డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి మీకు నచ్చినట్టయితే. అంటే ఈ క్లాత్ ఖచ్చితంగా ఒక్కసారన్నా ట్రై చేయాలన్నమాట, అంత ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగున్నాయి క్లాత్ అయితే. సో ఎవ్వరూ లేట్ చేయకుండా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees, రెండు వేల ఆరు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ఖాదీ కాటన్ శారీస్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి, మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చినాయి శారీస్ అన్నీ కూడా. ఎక్కడా కూడా మనకి సిల్క్ మిక్స్డ్ అనేది ఉంటుందండి. ఈవెన్ ఈవెన్ బార్డర్లో కూడా మనకి ఎక్కడా కూడా జరీ టచ్ అవ్వదు అనమాట. అంతా కూడా క్లాత్ వీవింగ్ అనమాట. సో కట్టుకున్న చాలా కంఫర్ట్ ఉంటాయి శారీస్ అన్నీ కూడా, లైట్ వెయిట్ అనమాట. అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇలా కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ రావడం మనకి చాలా రేర్. అండ్ ఇవి శారీస్ వచ్చేసి మనకి ఎక్కడా కూడా ఉండవండి, ఫస్ట్ టైం మనమే పోస్ట్ చేస్తున్నాం అనమాట. సో నచ్చినట్టయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చిన శారీ అయిపోయినా కూడా ఏమన్నా ఉన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి, నచ్చినట్టయితే అవి చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఏది కూడా బాగాలేదు అన్నట్టు లేదనమాట, అన్ని కలర్స్ బాగున్నాయి. సో ఏ కలర్ అయినా అందరికీ సెట్ అయిపోద్ది. సో నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట నచ్చిన శారీ. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.